అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు Fermat Educational Academy YouTube channel. Fermat Educational Academy ఈ సంవత్సరం అనగా two thousand twenty six I I T JAM కోసం ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ఇది కంప్లీట్గా ఆన్లైన్లో తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మ్యాథమెటిక్స్, కెమిస్ట్రీ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి వారి కోసం ప్రత్యేకంగా ఈ ఐఐటి జామ్ శిక్షణ కార్యక్రమాన్ని ఫెర్మాట్ ఎడ్యుకేషన్ అకాడమీ నిర్వహిస్తుంది. మీ అందరికీ తెలిసి ఫెర్మాట్ ఎడ్యుకేషన్ అకాడమీ గత మూడు సంవత్సరాలుగా ఐఐటి జామ్ మ్యాథమెటిక్స్ లో శిక్షణ ఇచ్చి అనేక మంది విద్యార్థులని ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి దోహదపడ్డది. ఈ సంవత్సరం మ్యాథమెటిక్స్ తో పాటు కెమిస్ట్రీలో కూడా ఉచిత ఆన్లైన్ శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తుంది. ఎందుకంటే దేశం లోపటనే ఎక్కువ మంది విద్యార్థులు ఐఐటిలో చేరాలనే ఒక కల ఉంటుంది. ఇంటర్మీడియట్ ద్వారా ఐఐటి జేఈ ద్వారా సెలెక్ట్ కాకుండా ఉండి డిగ్రీ చేస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి మరొక అవకాశం, మరొక దారి ఈ ఐఐటి జామ్. సో ఐఐటిలో చదవడం అనేది చాలా మంది విద్యార్థులకు చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ఐఐటిలో ఉండేటువంటి సీట్ల సంఖ్య పరిమితంగా ఉంటుంది. అయితే సాధారణ గ్రాడ్యుయేట్లు సైతం ఈ సంవత్సరంలో చదవడానికి అనేకమైనటువంటి మార్గాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది Joint Admission Test for Masters JAM. ఇందులో ప్రతిభ ఉన్నటువంటి వ్యక్తులకు ఐఐటిలో, ఐఐఎస్సి, ఎన్ఐటి మరెన్నో పేరున్నటువంటి సంస్థల్లో M S C, M S C research, integrated M S C, P H D, M S C M Tech, dual degree కోర్సులలో చదువుకోవడానికి ఆస్కారం ఉంది. ఈ ఐఐటి జామ్ ట్వంటీ ట్వంటీ సిక్స్కి సంబంధించి ఇటీవలనే నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. సో ఈ ఐఐటి జామ్ ట్వంటీ ట్వంటీ సిక్స్ కోసం ఫెర్మాట్ ఎడ్యుకేషన్ అకాడమీ కంప్లీట్గా ఉచిత శిక్షణని అందుబాటులో ఉంటుంది. ఎవరైతే ఆసక్తి కలిగినటువంటి అభ్యర్థులు, డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి ఆస్పరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఇక్కడ ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కు ఫోన్ చేయగలరు. Nine seven zero one two seven five three five four number contact చేసినట్లయితే మీకు మ్యాథ్స్ కెమిస్ట్రీలో లైవ్ కమ్ రికార్డింగ్ సెషన్స్ తోటి, విత్ రికార్డింగ్ సెషన్స్ తోటి మిమ్మల్ని ఫిబ్రవరిలో జరగబోయే ఐఐటి జామ్ ఎంట్రన్స్ కు గైడెన్స్ ఇస్తూ, నిష్ణాతులుగా తయారు చేస్తూ, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్స్ పెడుతూ మీకు శిక్షణ ఇవ్వడానికి మా అకాడమీ టీచర్స్ అందరూ రెడీగా ఉన్నారు. జామ్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇది అప్లికేషన్ అంటే ఐఐటి జామ్ ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఎగ్జామినేషన్ షెడ్యూల్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది ఫిక్స్డ్ గా ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ వచ్చే నెల అంటే అక్టోబర్ పదవ తారీఖు, అక్టోబర్ పన్నెండవ తారీఖు చివరి తేదీ. మహిళలు, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో ఒక పేపర్కు థౌజండ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. అదే రెండు పేపర్లు అయితే thirteen hundred fifty rupees pay చేయాల్సి ఉంటుంది. అంటే ఇందులో ఐఐటి జామ్ ఆస్పిరెంట్స్ రెండు పేపర్లు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఒకటే పేపర్కి అయితే థౌజండ్ రూపీస్, రెండు పేపర్లకి అయితే థర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. అదర్ కమ్యూనిటీ వాళ్ళకు, అదర్ వాళ్ళకు two thousand rupees for one paper, two papers for two thousand seven hundred rupees ఉంటుంది. సో వచ్చే నెల పన్నెండో తారీఖు అనగా అక్టోబర్ పన్నెండో తారీఖు చివరి తేదీ. ఈ విద్యార్థులు ఈ విషయాన్ని గమనించగలరు. అయితే పరీక్ష ఎప్పుడు ఉంటుంది? ఇది ఫిబ్రవరిలో, అంటే ఫిబ్రవరి పదిహేనో తారీఖు నాడు పరీక్ష ఉంటుంది. ఫలితాలు మార్చి ఇరవై తారీఖు నాడు ఫలితాలు విడుదల చేయడం జరిగింది. సో ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఐఐటి జామ్ బొంబే ఈసారి వాళ్ళు నిర్వహిస్తా ఉన్నారు కాబట్టి ఆ సైట్లోకి వెళ్ళేసి అప్లై చేసుకోగల అప్లై చేసుకోండి. సో దీంట్లో ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఏమేమి ఉంటాయి ఐఐటి జామ్లో? సరే మేము ఏమేమి సబ్జెక్ట్స్ ఉంటాయి? చాలా మంది వీటికి అవగాహన ఉండదు. అతి తక్కువ మంది ఫైవ్ పర్సెంటేజ్ ఆఫ్ స్టూడెంట్స్ మాత్రమే తెలుగు రాష్ట్రాలకు వెళ్ళి ఐఐటి జామ్ అప్లై చేస్తా ఉన్నారు. సో ఈ జామ్లో దాదా దాదాపు దేశంలోని ఇరవై రెండు ఐఐటీస్లలో ఎనభై తొమ్మిది పీజీ కోర్సుల కోసం ప్రవేశం లభిస్తుంది. సో అన్ని సంస్థల్లో దాదాపు ఆరు వేల మూడు వందల సీట్లు ఈ ఇక్కడ ఈ ఎన్ఐటీస్, ఐఐటీస్, ఐఐటి బెంగళూరు మరియు కేంద్రీయ సంస్థల లోపల ఈ జామ్ ద్వారా ప్రవేశాలకు అవకాశం కల్పిస్తారు. మరి సబ్జెక్టులు ఏంటి అంటే biotechnology, chemistry, economics, geology, mathematics, mathematical statistics, physics, so M S C tech, M S C research, M S C M Tech D L degree, joint M S C, P H D. So ఇలాంటి కోర్సుకు సంబంధించినటువంటివి ఆ ఐఐటి జామ్ ద్వారా పీజీ ప్రవేశాల్లో అవకాశం కల్పిస్తారు. సో దీంట్లో మనకు పరీక్ష ఎలా ఉంటుంది? పరీక్ష అనేది ఆ వంద మార్కులకు ఉంటుంది, అరవై క్వశ్చన్స్ ఇస్తాడు. దీంట్లో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి, న్యూమెరికల్ ఆన్సర్ టైప్ క్వశ్చన్స్ ఉంటాయి. సో పేపర్లో section A, section B, section C మూడు సెక్షన్లుగా డివైడ్ చేయడం జరిగింది. సెక్షన్ ఏలో టెన్ ప్లస్ ట్వంటీ అంటే ten questions from one mark, twenty questions for two marks ఉంటుంది. అంటే సెక్షన్ ఏలో థర్టీ క్వశ్చన్స్, సెక్షన్ బిలో టెన్ క్వశ్చన్స్, సెక్షన్ సిలో ట్వంటీ క్వశ్చన్స్. ఈ రకంగా ఏబిసి అనే సెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఏ సెక్షన్ లో నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది, బి అండ్ సిలో నెగిటివ్ మార్కింగ్ అవకాశం లేకుండా ఉంటుంది. సో కాబట్టి విద్యార్థులు ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో నెగిటివ్ మార్క్స్ ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉంటుంది. సో తెలుగు రాష్ట్రాల్లోని విద్యార్థులు చాలా తక్కువ మంది మాత్రమే ఈ ఎగ్జామ్ అపేర్ అవుతా ఉన్నారు. ముఖ్యంగా మరి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ ఎగ్జామ్ క్వాలిఫై కావాలి అంటే, చాలా మంది విద్యార్థులు తెలియంది ఏంటంటే గత పది సంవత్సరాల పేపర్ని ఎవరైతే ఏ సబ్జెక్ట్ కన్సర్న్ సబ్జెక్ట్ లో మీరు ఎంఎస్సీ రాయాలనుకుంటున్నారో ఆ last ten years papers serious గా స్టడీ చేయాలి. ఆ టాపిక్లకి వెళ్ళి ఏం క్వశ్చన్స్ వస్తున్నాయి? ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథమెటిక్స్ ఉందనుకోండి, మ్యాథమెటిక్స్ లో టాపిక్ సిలబస్ ఏముంది? సో సిలబస్ లో లీనియర్ ఆల్జిబ్రా ఉంది, రియల్ అనాలిసిస్ ఉంది, మల్టిపుల్ క్యాలిక్యులస్ ఉంది, మల్టిపుల్ వేరియబుల్ క్యాలిక్యులస్ ఉంది.
సో ఈ ఈ రకమైనటువంటి టాపిక్స్ ఏవైతే ఉన్నాయో అందులో మీరు నిష్ణాతులుగా అంటే ఏ టాపిక్స్ అయితే పర్ఫెక్ట్గా చేయగలుగుతారో అవి సెలెక్ట్ చేసుకొని మనము ఎగ్జామ్స్ కు అటెండ్ కావాల్సిన అవసరం ఉంటుంది. సో మినిమం ఒక టెన్ ఇయర్స్ పేపర్స్ ను బాగా స్టడీ చేసేసి డీటెయిల్ గా వాటి నోట్స్ రాసుకొని ప్రిపేర్ అయితే ఖచ్చితంగా ఈజీగా క్రాక్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా మీకు ఒక విషయం చెప్పాలి, ఇక్కడ twenty twenty five JAM chemical science weightage కనుక general general average cut off కనుక చూస్తే ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఉంది. అదే మ్యాథమెటిక్స్ వచ్చేసరికి నైన్టీన్ మార్క్స్ ఉంది. అంటే ఇక్కడ ఇంకా కేటగిరీ వైజ్ గా దాదాపు పది మార్కులు పన్నెండు మార్కులు వచ్చినా కూడా వాళ్ళకు ఎన్ఐటీస్ లో ఐఐటీస్ లో సీట్ రావడానికి ఆస్కారం ఉంది. ఎవరికైతే హైయెస్ట్ మార్క్స్ వస్తాయో ఫస్ట్ వాళ్ళు ఐఐటీస్ ఐఐఎస్సి బెంగళూరు సెలెక్ట్ చేసుకుంటారు, తర్వాత ఐఐటి, తర్వాత ఎన్ఐటీస్ లకు వెళ్తా ఉంటారు. కాబట్టి విద్యార్థులు మంచి నోట్ బుక్స్ ప్రిపేర్ చేసుకొని టెక్స్ట్ బుక్స్ కనుక తీసుకొని ప్రిపేర్ కనుక అయితే ఖచ్చితంగా వాళ్ళు జామ్ క్రాక్ చేయడం ఇది. ఇన్ కేస్ ఇది మిస్ అయినా కూడా సెంట్రల్ ఎంట్రన్స్ టెస్ట్ కానీ పీజీ ఎంట్రన్స్ టెస్ట్ లో టాప్ లో ఉంటారు. అదేవిధంగా సో నెక్స్ట్ ప్రభుత్వ ఉద్యోగాలు కానీ సిఎస్ఆర్ లాంటి ఎగ్జామ్స్ ఏది పడినా కూడా ఇక్కడ సబ్జెక్ట్ పర్ఫెక్ట్ ఉంటారు కాబట్టి అది ఈజీగా క్రాక్ చేస్తారు ఈ విద్యార్థులందరూ కూడా. ప్రాథమిక అంశాలపై ఎక్కువ ప్రాధాన్యత ఉండాలి. సో పరీక్ష రాసే సబ్జెక్టుల్లో అధ్యయనం అనేది చాలా ప్రాథమిక అంశాల మీద పట్టు కనుక ఉంటే మనము ఆబ్జెక్టివ్ క్వశ్చన్ ని కానీ న్యూమరికల్ ఆన్సర్ టైప్ క్వశ్చన్స్ కానీ అటెంప్ట్ చేయడానికి ఆస్కారం ఉంది. దీని కొరకు ప్రతి విద్యార్థి కూడా టెక్స్ట్ బుక్ చదివే నాలెడ్జ్ ఎందుకు ఉండాలి. ఎందుకంటే ఎన్టీఏ కండక్ట్ చేస్తుంది కాబట్టి, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ కండక్ట్ చేస్తారు కాబట్టి క్వశ్చన్ పేపర్ స్టాండర్డ్ కూడా అలా ఉంటుంది. కాబట్టి యూజీకి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్ చదవాలి. ముఖ్యంగా మీరు చూడండి, అదే ఇంటర్మీడియట్ ఏఈ ఐఐటి అయితేనేమో మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అంశాల మీద పర్ఫెక్ట్ నాలెడ్జ్ ఉండాలి. అదే ఇక్కడికి వచ్చేసరికి డిగ్రీలో కన్సర్న్ సబ్జెక్ట్ ఒక సబ్జెక్ట్ మీదనే మీరు పర్ఫెక్ట్ నాలెడ్జ్ సంపాదిస్తే మీకు సెలెక్ట్ చేసుకున్నటువంటి సబ్జెక్ట్లో పర్ఫెక్ట్ నాలెడ్జ్ ఉంటే మీరు ఖచ్చితంగా జామ్ క్రాక్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అన్ని సబ్జెక్ట్ కూడా చదవాల్సిన అవసరం ఇక్కడ లేదు కాబట్టి పిల్లలు ఈజీగా క్రాక్ చేయొచ్చు. FERMAT EDUCATIONAL ACADEMY మేము ఉచిత ONLINE COACHING కోచింగ్ అనేది ఎవ్రీడే ఈవినింగ్ మీకు లైవ్ ప్లస్ రికార్డింగ్ సెషన్స్ కూడా ఇస్తున్నాము. చాలా మంది విద్యార్థులు ఒకవేళ ఇన్ కేసు వాళ్ళు ఏదైనా వర్క్ లో ఉండి ఈవినింగ్ టైం వినలేకపోయినా కూడా వాళ్ళు ఎప్పుడైనా వినే విధంగా live plus recording session free cost తోటి మీకు అవకాశం ఇస్తున్నాము. నిష్ణాతులైనటువంటి యూనివర్సిటీ టీచర్ల చేత ఈ క్లాసెస్ చెప్పించబడుతుంది. తెలుగు రాష్ట్రాల్లో ఇంత మంచి అవకాశం గతంలో ఎప్పుడు మీకు రాలేదు. గతంలో మేము కోచింగ్ ఇచ్చిన లైవ్ క్లాసెస్ ఇచ్చాము. విన్న వాళ్ళు విన్నారు, తర్వాత వాళ్ళకి వినడానికి ఆస్కారం లేదు. ఇప్పుడు రికార్డింగ్ సెషన్స్ తో పాటు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇవ్వడం జరిగింది. కంప్యూటర్ టెస్ట్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాము. పేపర్ అనాలిసిస్ ఉంటుంది. పర్ఫెక్ట్ గా మా టీం మెంబర్స్ వీళ్ళని తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ I I T JAM free coaching online establishment చేయడం జరిగింది. సో ఖచ్చితంగా ఈ మంచి అవకాశాన్ని ఆసక్తి కలిగినటువంటి అభ్యర్థులు వినియోగించుకోవాలి. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరైతే టీచర్స్ ఉంటారో వాళ్ళ విద్యార్థులందరికీ చేరే విధంగా ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఐఐటి జామ్ మీద అవగాహన లేకపోవడం వల్ల చాలా తక్కువ మంది, ప్రతి సంవత్సరం సబ్జెక్ట్ లో ఒక వంద మంది లేరండి. మ్యాథ్స్ లో అయితే ఒక యాభై మంది కంటే ఎక్కువ అప్లై చేస్తలేరు. సో ఈ సిచ్యువేషన్ ఉంది కాబట్టి మిత్రులారా, మీరు మీ విద్యార్థులకు ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వండి. గుర్తుపెట్టుకోండి, ఐఐటి జామ్ నెక్స్ట్ మంత్ అనగా అక్టోబర్ టెన్త్ లాస్ట్ డేట్ కాబట్టి అప్లై చేయడం స్టార్ట్ చేసుకోండి. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మీకు ఆ వెబ్సైట్లో పొందుపరచడం జరిగింది. So thank you, thank you one and all. జై హింద్.